హాయ్ ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం చాలా ఘనంగా జరిగింది. సో ఇది అందరికీ తెలిసిందే. అయితే దీనికోసం ఒక మన దేశమే కాదు ఫ్రెండ్స్, వరల్డ్ వైడ్గా దీనికోసం ఎదురు చూసింది. అయితే మధ్యాహ్నం పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాలకు ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ అయింది. అలాగే నాలుగు వేల మంది సాధువులతో వేద మంత్రాలతో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అనేది జరిగింది. సో మన ప్రధానమంత్రి గారు చేతుల మీదుగా ఈ ప్రక్రియ కొనసాగిన విషయం అందరికీ తెలిసిందే. మోదీతో పాటు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అధినేత మోహన్ భగవత్, ఉత్తరప్రదేశ్ గవర్నర్, అలాగే ముఖ్యమంత్రి, అలాగే అయోధ్య ఆర్య ప్రధాన అర్చకుడు సత్యేంద్రనాథ్ గర్భగుడిలోనికి ప్రవేశించారు. రాములు వారికి మోదీ తొలి పూజలు చేసి విగ్రహం కళ్ళకు కట్టిన వస్త్రాన్ని మోదీ తొలగించి కారుగును పూశారు. అయితే ఫ్రెండ్స్, ఈ కార్యక్రమాన్ని చూడడానికి చాలా మంది భక్తులు వచ్చారు. కాషాయ దుస్తులు ధరించి హనుమ ధ్వజాలను చేత పట్టుకుని జై శ్రీరామ్ అంటూ పలుకుతూ చాలా మంది గుంపు గుంపులుగా ఆలయంలోనికి ఒకరినొకరు తోసుకుంటూ ఆలయంలోనికి ప్రవేశించారు. అయితే ఫ్రెండ్స్, కొన్ని లక్షల మంది కళ్ళు ఎదురు చూసిన అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని ఎవరు తయారు చేశారంటే కర్ణాటకలోని మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజ్ ఈ విగ్రహాన్ని తయారు చేశారు. అతని గురించి ఒకసారి చూస్తే అతను వాళ్ళ నాన్న వాళ్ళ తాత స్ఫూర్తితో ఇప్పుడు ఒక గొప్ప శిల్పిగా పేరు పొందడం జరిగింది. అయితే వాళ్ళ నాన్న వాళ్ళ తాత కూడా శిల్పకారులే. అలాగే చాలా అవార్డులు కూడా వచ్చాయి. అయితే ఫ్రెండ్స్, అతను శిల్పిగా కెరీర్ ఎప్పుడు మొదలైందంటే అతను మొదటగా మైసూరులో జయ చామ రాజేంద్ర వడియర్ పరమహంస విగ్రహాలు చెక్కడంతో శిల్పిగా కెరీర్ అనేది మొదలైంది. అయితే ఫ్రెండ్స్, ఒకసారి మనం చూస్తే అయోధ్య అనేది ఎలా మొదలైంది, సో దీని గురించి చెప్పాలంటే చాలా ఉంది. సో దీన్ని నేను కుదించి నేను చెప్తున్నాను. ఫ్రెండ్స్, మొఘల్ చక్రవర్తి బాబర్ కమాండర్ అయిన మీర్ బాకి పదహైదు వందల ఇరవై ఎనిమిదిలో బాబ్రీ మసీదును నిర్మించడంతో రామ మందిర ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. అయితే ఫ్రెండ్స్, రెండు వేల రెండు రెండు వేల మూడు ఏఎస్ఐ అక్కడ చేసిన తవ్వకాల్లో అలహాబాద్ హైకోర్టు ఈ కేసును విచారించడం స్టార్ట్ చేసింది. అయితే హైకోర్టు ఏం చెప్పిందంటే మసీదు కింద హిందూ ఆలయం ఉన్నట్లు రుజువు చేస్తూ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. మళ్ళీ పదిహేడేళ్ల తర్వాత విచారణ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. సో అలహాబాద్ హైకోర్టు రెండు వేల పదిలో ఇచ్చిన తీర్పు అనేది హిందువులు ముస్లింల మధ్య భూమిని విభజించడం ద్వారా వివాదాన్ని పరిష్కరించే ప్రయత్నం చేసింది. కానీ ఇది మాత్రం సాధ్యపడలేదు. సో రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చిందంటే మొత్తం భూమిని హిందువులకు అప్పగిస్తూ మసీదు నిర్మాణానికి వేరే స్థలాన్ని కేటాయించడం జరిగింది. సో నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున బాబరీ మసీదు స్థలంలో రామ మందిర నిర్మాణానికి శంకుస్థాపన చేసి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అయోధ్యలో రాములాల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేశారు. అయితే ఇక్కడికి అనేక మంది భక్తులు, సినీతారలు, అలాగే చాలా మంది వ్యాపారవేత్తలు రావడం, అలాగే చాలా మంది విరాళాలు కూడా ఇచ్చారు. అయితే ఫ్రెండ్స్, శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన సమయంలో జన్మించిన ముస్లిం శిశువుకు అతడి కుటుంబీకులు రామ్ రహీంగా పేరు పెట్టారు. ప్రతిష్టాపన ముహూర్త సమయంలో ఫర్జానా అనే మహిళ ఆసుపత్రిలో మగ బిడ్డను జన్మనిచ్చారు. దీంతో హిందూ ముస్లిం ఐక్యతను సూచించేలా రామ్ రహీం అని పేరు పెట్టారు.